Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి గుండె నిండా గుడి గంటలు. మరి ఈరోజు సీరియల్లో ట్విస్ట్ ఏంటి చూడాలంటే వీడియోనైతే ఎండ్ వరకు చూసేయండి. ఇక మనోజ్ వచ్చేసి ఇదంతా కావాలనే చేశారు, వీళ్ళు అనుకునే చేస్తున్నారు ఇదంతా అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇక రోహిణి అయితే ముందు మీనాతోటి బోనీ చేయించనందుకు మనసులో పెట్టుకొని ఇలా చేశాడు బాలు అని చెప్పేసి రోహిణి కూడా అంటుంది. నా చెయ్యి మంచిది కాకపోతే మీ అమ్మ చెయ్యికి ఏమైంది, మీ అమ్మనే కదా ఓపెన్ చేసింది, మరి మీ అమ్మ బోనీ చేసింది కదా, మీ అమ్మ చేతికి ఏమైంది, ఇప్పుడు ఇలా సోఫా రిటర్న్ ఇచ్చినందుకు మీ అమ్మ చేతిని అనాలి కదా, మీ అమ్మని అనాలి కదా, నన్ను ఎందుకు అంటున్నారు అని చెప్పేసి మీనా అంటుంది. ఇక శృతి వచ్చేసి బాలు సోఫా రిటర్న్ పెడితే బాలుని అనాలి, కానీ మా ఇంట్లో 2-3 ఆల్రెడీ సోఫా సెట్లు ఉన్నాయి, అందుకనే మా అమ్మ నా కోసం ఆలోచించి ఆ సోఫాని మళ్ళీ షాప్కి రిటర్న్ చేసింది, కానీ బాలు ఇలా చేయడం అయితే నాకు ఏమీ నచ్చలేదు అని చెప్పేసి శృతి అంటుంది. ఇక ఆ మాట శృతి అనగానే మీనా అయితే షాక్ అవుతుంది బాలుని ఇలా అంటున్నందుకు. అందరూ ఉండి బాలుని ఇలా తప్పు అని వేలెత్తి చూపిస్తూ ఉంటారు. ఇక ప్రభావతి అయితే వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటే ఆపండి అని చెప్పేసి ప్రభావతి గట్టిగా అరుస్తుంది. ఇద్దరికి ఇద్దరు భార్యాభర్తలు ఇలా కలిసి కావాలని ఇలా చేస్తున్నారు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అమ్మ తల్లి కొంచెం నువ్వు నోరు మూస్తావా అని చెప్పేసి బాలు అంటాడు. 1.5 లక్షల సోఫా సెట్టు పోయిందన్న నీ బాధ అని చెప్పేసి అంటాడు. అవునరా, మీ ఆవిడ పూలు అమ్మి కొనిస్తుంది 1.5 లక్షల సోఫా సెట్టు అని చెప్పేసి ప్రభావతి కామెడీగా అంటుంది. మా ఆవిడ నాకు సోఫా సెట్టు కాకపోయినా కారు కొనిచ్చింది, అది మర్చిపోయావా అని చెప్పేసి బాలు అంటాడు. అసలు మీరు ఏమనుకుంటున్నారు, ఒకరి మించి ఒకరు, అత్తకి మామకి అమ్మ నాన్న ఉన్నారన్న విలువనే లేదు, పెద్దవాళ్ళు ఉన్నారన్న విలువ అసలే లేదు, మా ముందర ఎలా పడితే అలా మాట్లాడతారు, మీకు నచ్చింది చేసుకుంటూ ఉంటారు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇది విన్న బాలు అయితే అసలు ఇప్పుడు సోఫా సెట్ కోసమేనా ఇంతగానం చేస్తున్నారు, ఇంత దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి బాలు అంటాడు. ఆ సోఫా సెట్ కొనిస్తే మా నాన్నను విలువ తక్కువ చేసినట్లే కాదా, నేను అందుకనే రిటర్న్ పెట్టాను అని చెప్పేసి బాలు అంటాడు. అది వినిపించుకోకుండా ఇక మనోజ్ అయితే రెచ్చిపోతాడు. అసలు నువ్వు రౌడీయిజం చేస్తుంటే ఇంకా నేను నోరు మూసుకొని ఉండలేను, ఇంకొకసారి ఇలా ఏమైనా చేస్తే నేను ఊరుకోను అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఏంట్రా ఏం చేస్తావురా అని చెప్పేసి బాలు కోపంగా కాలర్ పట్టుకుంటాడు. కాలర్ పట్టుకోగానే ఇప్పుడే కదా మనోజ్ అన్నయ్య రౌడీయిజం చేస్తున్నావా అని చెప్పేసి అన్నాడు, ఇంతలోనే రౌడీయిజం చూపిస్తున్నావా అన్నయ్య అని చెప్పేసి చిన్నోడు కూడా అంటాడు. ఇద్దరు గల్లలు పట్టుకొని ఏంట్రా ఏంట్రా అనుకుంటూ బాలు అంటాడు. ఈలోగా మీనా, శృతి, రోహిణి వాళ్ళు ఆపడానికి ప్రయత్నిస్తారు. ఆపండి ఆపండి అని చెప్పినా వాళ్ళు ఆపకుండా బాలు అయితే ఇద్దరు కాలర్స్ పట్టుకొని ఉంటాడు. కోపం వచ్చేసి వాళ్ళ నాన్న చూడలేక ఆపండి, నేను ఇంకా ఉన్నాను అనుకున్నారా చనిపోయాను అనుకున్నారా, నా ముందే మీరు ఇలా కొట్టుకుంటున్నారేంటి అని చెప్పేసి వాళ్ళ నాన్న ఆపుతాడు.
ఇక మనోజ్ వచ్చేసి ఈ సోఫా సెట్ రిటర్న్ చేసినందుకు నేను శృతి వాళ్ళ అమ్మకి 1.5 లక్షలు ఇవ్వాల్సి వచ్చింది రిటర్న్. ఆ పైసలు నేను ఎప్పుడో డీలర్కి ఇచ్చేసాను, కానీ నా దగ్గర మనీ లేవు. అప్పటికప్పుడు ఏం చేయాలో అర్థం కాకపోతే రోహిణి వెళ్ళి తన తాళిని తాకట్టు పెట్టి మనీ తీసుకొచ్చి ఇచ్చింది, నా పరువును కాపాడింది అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇక రోహిణి అయితే అసలు నా కర్మ, నేనేం చేయాలి కాపాడుకోవడం కోసం నేను నా తాళిని తాకట్టు పెట్టి ఆ 1.5 లక్షల రూపాయలు తనకి ఇయ్యాల్సి వచ్చింది అని చెప్పేసి రోహిణి అంటుంది. ఈలోగా బాలుకి కోపం వస్తుంది. అమ్మ పార్లర్ అమ్మ, నువ్వు తాళిని తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏముంది, తనని 2 రోజులు ఆగమని చెప్పేసి ఆ మనీ రిటర్న్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసరికి రోహిణి షాక్ అవుతుంది. నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి, అన్నయ్య నువ్వు ఇలా మాట్లాడడం తప్పు అని చెప్పేసి అంటారు. ఈ పంచాయతీ ఇక్కడికిక్కడ అయిపోతుంది, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయాక శృతి టెర్రస్ పైకి వెళ్ళి బాధపడుతుంది. ఏమైంది శృతి, ఎందుకు ఇలా ఉన్నావు, మా అన్నయ్య చేసిన దానికి బాధపడుతున్నావా అని చెప్పేసి వాళ్ళ ఆయన అడగడం జరుగుతుంది. లేదు, నువ్వు ఇలా రౌడీ అతనికి ఇలా తమ్ముడు అయి పుట్టడం నాకు చాలా బాధగా ఉంది, ఇలా పుట్టాల్సిన వాడి కాదు, నువ్వు చాలా అమాయకుడివి అని చెప్పేసి శృతి అంటుంది. మా అన్నయ్య చేసింది తప్పే, అది నేను కూడా ఒప్పుకుంటున్నాను, అలా చేసి ఉండకూడదు అని చెప్పేసి అంటాడు. ఏం లేదు సరేలే అదంతా వదిలేసి, మా అమ్మ కావాలని ఇలా పంపించింది అని చెప్పేసి నా కోసం నా మీద ప్రేమతో ఇలా పంపించింది, నేను ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఆ సోఫాను మన ఇంటికి పంపిద్దాం అనుకుంది, దానికి బాలు ఇలా చేశాడు కదా నాకేం నచ్చలేదు అని చెప్పేసి శృతి అంటుంది. కానీ మీ అమ్మ పంపించేటప్పుడు ఒక్కసారి మా నాన్నకి చెప్పాల్సి ఉంది, మరి మీ అమ్మ పంపించే ముందు మన ఇంట్లో ఎవరికి చెప్పకుండా పంపిస్తే మీ అమ్మ ఎలా పంపించింది, మనల్ని అవమానించడానికి కదా ఇలా పంపించింది అని చెప్పేసి శృతితోనే అంటాడు. అలా అని ఏం లేదు, నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటాడు. నువ్వు నాకు దొరకడం నా అదృష్టం, నువ్వు చాలా లక్కీ అని చెప్పేసి అలా వాళ్ళు కన్విన్స్ అయిపోతూ కిందికి వచ్చేస్తారు. ఈలోగా రోహిణి ఆఫీస్కి రెడీ అయిపోయి కిందికి వస్తుంది. సరే అత్తయ్య నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పేసి రోహిణి అంటుంది. ఆగమ్మ రోహిణి, ఇలా ఎలా వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి రోహిణిని ప్రభావతి ఆపుతుంది. ఏంటి మళ్ళీ ఆపింది మా అత్తయ్య, మళ్ళీ ఏమైనా ట్విస్ట్ పెట్టబోతుందా అని చెప్పేసి రోహిణి అనుకుంటుంది. ఏమీ లేదు, ఇలా పసుపు తాడుతోనే వెళ్తున్నావు నీకేమనిపించదా అని చెప్పేసి అంటూ ప్రభావతి రోహిణి అంటుంది. ఏం చేస్తాం, నా కర్మ ఇలా ఉంది, ఏం లేదు పర్లేదు నేను వెళ్తానులే అని చెప్పేసి అంటుంది. అలా కాదమ్మా, మీ నాన్న వచ్చాక నువ్వు మంచిగా తాళి వేసుకుందువులే అని చెప్పేసి రోహిణి అంటుంది. మా నాన్న రాడు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ప్రభావతి అయితే షాక్ అవుతుంది. రాడా, మీ నాన్న ఎందుకు రాడు, ఇప్పుడు అంటే పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, ఇంకా ఎప్పటికైనా రావాల్సిన వాడే కదా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఓహో మీకు ఇలా అర్థమైందా అని చెప్పేసి రోహిణి మనసులో అనుకుంటుంది. ఇలా అయినందుకు అసలు నన్ను క్షమించమ్మా అని చెప్పేసి అంటుంది. అయినా ఉన్న వాళ్ళకి ఇలా భార్య లక్షణాలు, ఇలా ఓర్చుకొని పోయే గుణాలు ఉంటాయి. మీనా లాంటి వాళ్ళకి ఏమీ లేని వాళ్ళకైతే ఇలాగనే బాగా పొగరు ఉంటుంది అని చెప్పేసి అంటుంది. ఈలోగా శృతి ఇదంతా సైడ్కు ఇదంతా శృతి టెర్రస్ పై నుండి వాళ్ళ రూమ్ దగ్గర నిల్చొని వీళ్ళిద్దరు మాట్లాడుకునేది వింటుంది. ఏంటి ఇప్పుడు బాలు చేసిన తప్పుకి మీరెందుకు ఆంటీ మీనాని తిడుతున్నారు? మీనాని తిట్టింది కాకుండా వాళ్ళ ఫ్యామిలీని కూడా, తను ఒక కుర్చీ కూడా కొనలేని స్తోమతలో లేదు వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పేసి బాగా అవమానిస్తున్నారు. మీరు ఇలా చేయడం తప్పు అని చెప్పేసి మీనాని వెనకేసుకుంటూ శృతి వస్తుంది. అది కాదమ్మా శృతి, నీకు ఏం తెలియదు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. లేదు ఆంటీ, మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడేది కరెక్ట్ కాదు అని చెప్పేసి శృతి అంటుంది. ఏదేమైనా మీనానైతే బాగా సపోర్ట్ చేసుకుంటూ మా శృతి అయితే ఉంటుంది. సో ఇదే అండి ఈరోజు ఎపిసోడ్. మరి ప్రోమోలో ఏం జరగబోతుంది అంటే మీనాకి ఫీవర్ వస్తుంది. బయట హాల్లో చైర్లో కూర్చొని ఉంటుంది. బాలు వస్తాడు. ఏంటి మీనా డల్గా ఉన్నావు, ఏం జరిగిందని చెప్పేసి మీనాని అడుగుతాడు. ఏం లేదండి, బాగా హెడేక్గా ఉంది, కొంచెం ఫీవర్గా కూడా ఉంది అని చెప్పేసి అంటుంది. లేకపోతే ట్యాబ్లెట్ వేసుకోపోయావా, ఇలా ఎందుకు కూర్చున్నావా అంటే ట్యాబ్లెట్స్ లేవండి అయిపోయాయి అని చెప్పేసి అంటాడు. నేను వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొని వస్తాను అని చెప్పేసి బాలు బయటికి వెళ్తాడు. నువ్వు వెళ్ళి రూమ్లో రెస్ట్ తీసుకో అని చెప్పేసి బాలు బయటకు వెళ్ళడం జరుగుతుంది. బాలు వచ్చేసేలోగా ఈ మనోజ్ రోహిణి వాళ్ళ రూమ్లో మీనా వెళ్ళి పడుకుంటుంది, కింద పడుకొని ఉంటుంది. అది చూసిన మనోజు ఏంటి మీనా ఇందులో పడుకుంది అని చెప్పేసి కోపంగా వెళ్ళి, అమ్మ అమ్మ మీనా మా రూమ్లో పడుకుంది, ఏంటి ఇలా పడుకుంది, నువ్వు రా చూదురా అని చెప్పేసి ప్రభావతిని తీసుకువెళ్ళడం జరుగుతుంది. ప్రభావతి మీనా పడుకోవడం చూసి, ఏ మీనా పైకిలే అని చెప్పేసి కోపంగా అంటుంది. ఏంటి ఏం జరిగిందని చెప్పేసి మీనా అడుగుతుంది. నువ్వు నడు కిందికి నడు అని లాక్కొని కిందికి వస్తుంది. ఏం జరిగింది అత్తయ్య అత్తయ్య అని చెప్తూ అరుస్తూ ఉన్నా కూడా ప్రభావతి వినకుండా కిందికి లాక్కుంటూ వస్తుంది. ఏం జరిగింది అని చెప్పేసి అందరు బయటకు వచ్చి అడుగుతారు. ఆలోగా బాలు గుమ్మం బయట ఉండి చూస్తూ ఉంటాడు. ఏం జరిగింది అసలు అని చెప్పేసి అడుగుతారు. ఏం జరిగిందా నేను చూపిస్తాను అని చెప్పేసి బాలు మనోజ్ని లాక్కు వెళ్ళి చూపిస్తాడు. ఇలా మీనని పైనుంచి కిందికి లాక్కొని వచ్చింది మా అమ్మ అని చెప్పేసి బాలు అంటాడు. అది మరి రేపు ఏం జరగబోతుంది, ప్రభావతి ఎలా మాట్లాడుతుంది, ఆ రూమ్ మళ్ళీ బాలు మీనాకి ఇస్తారా లేదా, రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.